ఈ ప్రపంచంలో అసలైనటువంటి దరిద్రుడు ఎవరో తెలుసా నాయన? డబ్బు ఉండి ఎంతో గొప్ప ఉన్నత స్థాయిలో ఉండి శ్రీమంతుడుగా తను వెలుగు చూస్తూ తన దగ్గర అన్ని అష్ట ఐశ్వర్యాలు ఉండి దాన ధర్మము చేయకుండా ఉంటాడు చూడండి, అటువంటి వాళ్ళు దరిద్రులు నాయన. జీవితంలో భగవంతుడు వాళ్ళు ఏదో జన్మంలో చేసినటువంటి పుణ్యాలకి ఈ జన్మంలో వాళ్ళకి సకల సుఖభోగాలని ఇచ్చి అనంతమైనటువంటి ధనాన్ని వాళ్ళకిచ్చాడు. వాటిని దాన ధర్మాలు చేయకుండా, లేనివానికి పెట్టకుండా, ఆ డబ్బుని సరైన మార్గంలో దాన ధర్మాలు చేయకుండా, డబ్బుని కాపాడుకుంటూ దాన ధర్మాలు చేయకుండా ఎత్తిపెట్టుకుంటూ ఉంటారో వారిని మించినటువంటి దరిద్రులు ఎవరూ లేరు నాయన. భగవంతుడు ఈ జన్మను ప్రసాదించింది, నీకు అష్ట ఐశ్వర్యాలు ప్రసాదించింది, నువ్వు తిని 10 మందికి పెట్టమని నీకు అన్నీ ఇచ్చినందుకు నువ్వు కృతజ్ఞతగా దాన ధర్మాలు చేసి నువ్వు ఆ భగవంతుని తత్వాన్ని తెలుసుకొని నీదంటూ ఏదీ లేదు, పుట్టినప్పుడు ఏమీ తీసుకురావు, పోయేటప్పుడు ఏమీ తీసుకుపోవు అని సత్యాన్ని గ్రహించి నీకు ఇచ్చింది 10 మందికి పంచి పెట్టరా నాయన, నీకు కావాల్సింది ఉంచుకొని మిగతాది దాన ధర్మం చెయ్యి అని భగవంతుడు చెప్పాడు. కానీ ఈ కలికాలంలో ఎవ్వరూ ఆ ధర్మాన్ని పాటించడం లేదు. నిజమైనటువంటి దరిద్రుడు సకల సుఖభోగాలను అనుభవించి అష్ట ఐశ్వర్యాలు ఉండి సిరి సంపదలతో తులతూగుతున్నటువంటి శ్రీమంతుడు దాన ధర్మాలు చేయకుండా ఎవరైతే ఉంటారో వారు అసలైనటువంటి దరిద్రులు కలియుగంలో.